సిటిజన్ ఫోర్స్ ఫౌండేషన్ అదేవిధంగా ఫిల్మ్ అండ్ టెలివిజన్ ప్రమోషన్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా ఈ రెండు సంస్థలు కలిసి జాతీయ స్థాయిలో వివిధ రంగాల్లో సినిమా రంగంతో పాటు విద్య వైద్యం సాంకేతిక మరి ఇతర రంగాలకు సంబంధించిన ప్రముఖులు ఇరవై ఎనిమిది రాష్ట్రాలు ఎనిమిది కేంద్ర పాలిత ప్రాంతాలు ఎక్కడెక్కడైతే ఉన్నారో వీళ్ళందరినీ కూడా తీసుకొచ్చి సత్కరించాలి వాళ్ళు చేసినటువంటి సేవల్ని గుర్తించాలి అనేటువంటి ఉద్దేశంతో ఈరోజు పిసి ఇండియా సిటిజన్ ఫోర్స్ నేషనల్ ఎక్సలెన్స్ అవార్డ్స్ పేరిట మార్చి పదిహేనవ తేదీ నాడు మన విశాఖపట్నంలో నిర్వహించాలి అని చెప్పని మొత్తం జ్యూరీ అంతా కూడా డెసిషన్ తీసుకుని ఇందులో భాగంగా వివిధ ప్రముఖుల్ని వన్ బై వన్ వన్ బై వన్ సెలక్షన్ ప్రాసెస్ జరుగుతూ ఉంది దానికి సంబంధించిన కర్టన్ రైజర్ ఈ రోజు విశాఖపట్నం లాంచ్ చేద్దామని జరిగింది సో ఈ యొక్క కార్యక్రమానికి పాయల్ ముఖర్జీ ఇండియన్ యాక్ట్రెస్ ఆమె ముఖ్య అతిథిగా రావడం జరిగింది మీ అందరి యొక్క సపోర్ట్ తో అదేవిధంగా ఎక్కువ సిటిజన్స్ పౌరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఆ రోజు జరిగే కార్యక్రమానికి విచ్చేసి విజయవంతం చేయడం ద్వారా ఆంధ్రప్రదేశ్కి ముఖ్యంగా విశాఖపట్నం సంబంధించినటువంటి పేరు రేపొద్దున్న దేశవ్యాప్తంగా కూడా మారు రోగాలంటే ఒక ఉద్దేశంతో ఒక కార్యక్రమం చేపట్టాం కాబట్టి దీనికి అందరి సహకారం కావాలి దానికి సంబంధించిన ఫ్రీ పాసెస్ కూడా ఎలా ఇవ్వాలి ఏంటి అన్నది కూడా మేము సోషల్ మీడియాలో మేము పబ్లిసిటీ చేయబోతా ఉన్నాం మీరు డెఫినెట్గా దానికి అప్రోచ్ అయ్యి మీరు రావటం ద్వారా ఈ కార్యక్రమం ఎంతో బాగా సక్సెస్ అయితే మన పేరు అంత ఎక్కువగా ఖ్యాతి చెందే ఒక విషయాన్ని అందరూ తెలియజేసుకుంటాం థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ సంస్థ ఈ సంవత్సరం పన్నెండో వార్షికోత్సవం జరుపుకుంటుంది అంటే మేము నైన్టీన్ సెవెన్ నుంచి ఈ కార్యక్రమాలు చేస్తున్నా దీన్ని ఒక జాతీయ సంస్థ కింద రిజిస్టర్ చేయించి అఫీషియల్గా మొత్తం అంతా కూడా డే టు డే చేసుకుంటూ ముందుకొస్తూ ఈ పన్నెండో సంవత్సరంలో ఎంటర్ అవుతున్న సందర్భంగా మన ఎఫ్టీపీసీ వారి సహకారంతో మన భారతదేశంలో ఉన్నటువంటి కొంతమంది ప్రముఖులకి నేషనల్ ఎక్సలెన్స్ అవార్డుని ఇవ్వాలని చెప్పి ఇస్తూ వారందరూ కూడా ఇక్కడికి విశాఖపట్నం వచ్చి మరికొంతమందికి స్ఫూర్తిగా ఆయా రంగాల్లో మన జిల్లాల్లో ఉన్నవాళ్ళు కూడా స్ఫూర్తిగా ఉంటారని చెప్పడానికి చేస్తున్నాం ఉదాహరణకి రీసెంట్గా మే పేపర్లో పబ్లిష్ అయింది అనకాపల్లి దగ్గర చిన్న పల్లెటూరులో ఎనభై ఆరేళ్ల వృద్ధురాలు మన కేరళ ఈవెంట్స్లో పథకాలు సాధించుకొని వచ్చారు అటువంటి వాళ్ళని కూడా గుర్తించడం జరుగుతుంది అంటే మన ఏదో పెద్ద పెద్ద సెలబ్రిటీలే కాకుండా గ్రామాల్లో ఉన్నవాళ్ళు అట్లా కొంతమంది రీసెర్చ్ స్కాలర్స్ ఉన్నారు మన ఆంధ్ర యూనివర్సిటీలో చాలామంది రీసెర్చ్ చేస్తున్నారు వాళ్ళు గుర్తింపు లేక వాళ్ళు చేసినవన్నీ కూడా మరుగున్న బయటికి రావట్లేదు అదే ఇది వేరే వాళ్ళు వాళ్ళ పేర్ల మీద పేటెంట్ చేసుకుంటున్నారు ఇట్లాగా మొత్తం ఈ సిటిజన్ ఫన్ అన్నది ఇటువంటి వాళ్ళని గుర్తించి పైకి తీసుకొచ్చి వాళ్ళ యొక్క ఆవిష్కరణలు బయటికి తీసుకురావడం అట్లాగే పెద్దవాళ్ళని కూడా అంటే మంచి మోటివేషనల్ స్పీకర్స్ అటువంటి వాళ్ళు కూడా మంచి ప్రతిభా పురస్కారం పొందిన వాళ్ళని కూడా మళ్ళీ మనం ఇచ్చి ఇక్కడ తీసుకొచ్చి చేద్దామని అంతేకాకుండా మొట్టమొదటిసారిగా మన మీడియా మిత్రుల్లో ఒకరు నాకు ఒకరు తెలుసు పరిచయం ఎవరు వారికి చెప్పడం జరిగింది రేపు జరగబోయే మార్చి పదిహేను జరగబోయేటువంటి ఈ సిటిజన్ ఫోర్స్ ఎఫ్టిపిసి ఇండియా అండ్ సిటిజన్ ఫోర్స్ నేషనల్ ఎక్సలెన్స్ అవార్డ్స్లో ఇప్పటివరకు మూడు రంగాలు అంటే మన మనం చేస్తుంటాం ఫోర్త్ ఎస్టేట్లో ఉండేటువంటి జర్నలిస్టును కూడా గుర్తించి వారిని కూడా ఇందులో మనం సత్కరించాలని చెప్పి ఒక మా జూరీ నిర్ణయం తీసుకుంది దానికి మన మీడియా మిత్రుల్లో ఒకరికి ఆ పని చెప్పాము ఎందుకంటే మాకు వ్యక్తిగతంగా ఎవరో తెలియదు కనుక వారు కూర్చొని ఒక లాగా ఏర్పడి కేటగిరీస్ మీడియా ప్రింట్ మీడియా ఎలక్ట్రానిక్ మీడియా యూట్యూబర్స్ ఇట్లాగా కొంతమందిని నాకన్నా మీకు బాగా తెలుసు కాబట్టి అని చెప్పి చెప్పాము ఈవేళే వారు కూడా మీరు కూడా అందరూ కలిసి ఒక్క విశాఖపట్నమే కాకుండా మన రెండు తెలుగు రాష్ట్రాలు అవని నేషనల్ అవని చెప్పినట్టయితే వాళ్ళ పేర్లు కూడా మనం చెప్పి వాళ్ళని కూడా సత్కరించుకొని జర్నలిజంలో కూడా ఇంప్రూవ్ చేయడానికి విలువలను అయితే ఇంకోటి ఇంప్రూవ్ చేయడానికి మీలాంటి సీనియర్స్ అందరూ కూడా నెక్స్ట్ తరానికి ఉంటారని చెప్పి భావిస్తూ ఫోర్త్ ఎస్టేట్ అయినటువంటి మీడియాను కూడా సత్కరించాలి గుర్తించాలి అని చెప్పి తీసుకొని వాళ్ళకి ప్రత్యేకమైనటువంటి పుస్తకాలను డిజైన్ చేయడం జరిగింది దాని డీటెయిల్స్ మన చైతన్య గారు చెప్తారు గడిచింది ఇటువంటి విశాఖపట్నం నుంచి మా ప్రస్థానం మొదలైంది మా ఎఫ్టీపీసీ ఈరోజు ఎఫ్టిపిసి ఇండియా వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్స్ లో స్థానం సంపాదించి అట్లాగే అమెరికన్ క్వాలిటీ కంట్రోల్ అట్లాగే యూకే క్వాలిటీ కంట్రోల్ సర్టిఫికేట్ సాధించిన ఏకైక ఫిల్మ్ ఆర్గనేషన్ ఫిల్మ్ ఇండస్ట్రీ అంతా కూడా మన ఆంధ్రప్రదేశ్ రావాలి అందరూ రావాలి అంతా కూడా ఒక బ్రాండ్ అంటే విశాఖపట్నం బ్రాండ్ గడించాలన్న లక్ష్యంతో మేము ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాం జాతీయ స్థాయిలో వివిధ రంగాల్లో నిష్ణాతులైన వాళ్ళందరినీ ఒక వేదిక మీద రప్పించి ముఖ్యంగా సుమన్ గారు ఆయన చాలా మందికి సినిమా నటుడిగానే తెలుసు కానీ ఆయన ఒక చాలా అభ్యుదయమైన వ్యక్తి అనమాట ఆయన ఆస్తి కూడా కొన్ని ఎకరాలు ప్రజలకు పేద ప్రజలకి డొనేషన్ ఇచ్చి అటువంటి వ్యక్తి అట్లాగే క్యాన్సర్ కోసం పోరాటం చేసిన అంశాలన్నీ తనకి బేసికల్ గా క్యాన్సర్ వచ్చింది కానీ క్యాన్సర్ మీద పోరాటం చేయొంది అలాగే క్యాన్సర్ మీద అవేర్నెస్ చేస్తుంది అట్లాగే కామనా జట్లం అని ఇట్లా రకరకాల అలాగే ప్రొఫెసర్ గోయల్ గారు గోయిల్ గారు అంటే ఈరోజు మనం ఫైవ్ జీ వాడుతున్నామంటే ఆ సార్ వాళ్ళే అట్లాగే రుద్రనీల్ ఘోష్ బెంగాల్ అట్లాగే మోబానీ సర్కార్ శ్రీలేఖ బెంగాల్ టాప్ మోస్ట్ యాక్టర్స్ పాయిల్ ముఖర్జీ ఇట్లా వివిధ రంగాల నుంచి డిఫరెంట్ డిఫరెంట్ వ్యక్తులను గుర్తించి విద్య వైద్య సినిమా వ్యాపార వాణిజ్య అట్లాగే హెల్త్ కేర్ అన్ని రంగాల్లో వ్యక్తులను గుర్తించి విశాఖపట్నంలో చేస్తున్న కూడా చిల్డ్రన్ పార్క్ లో చేస్తున్నాం ఈ కార్యక్రమం వచ్చే నెల మార్చి పదిహేనో తారీఖున ఈ కార్యక్రమానికి ఎటువంటి టికెట్స్ లేవు ఎవరైనా సరే ప్రతి ఒక్కళ్ళు విశాఖ వాసులు అందరికీ ఇది ఒక మంచి ఎంటర్టైన్మెంట్ కార్యక్రమం లాగా ఉంటుంది తప్పకుండా ప్రతి ఒక్కళ్ళు రావచ్చు ఏ విధమైన టికెట్లు రుసుం కానీ ఏ విధమైన ఉండదు టికెట్లు పొందగోలు వారు కూడా మా సిటిజన్ ఫోర్స్ ఆఫీస్ నందు సంప్రదిస్తే కనుక వాళ్ళకి ఫ్రీ కాస్ట్లు అందరికీ అందుతాయి సో ఐ అండర్స్టాండ్ బాస్ వీ లవ్ తెలుగు మూవీస్ సౌత్ ఇండియన్ మూవీస్ పెడ్డా ఫ్యాన్ సో ఐ స్టార్టెడ్ మై కెరియర్ యాక్టింగ్ కెరియర్ ఇన్ బెంగాలీ ఇండస్ట్రీ ఐమ్ బెంగాలీ ఐ వక్ ఇన్ ఫైవ్ డిఫరెంట్ ఇండస్ట్రీస్ సౌత్ ఇండస్ట్రీస్ తెలుగు మలయాళం హిందీ ఇండస్ట్రీ సో దిస్ ఇస్ Right now today i'm very very happy to be here and to represent this award uh, excellence award uh, FTPC and uh, citizen force excellence award national excellence award 2025 uh, all the big dignitaries all the very honorable renowned people are across the india uh, everyone is coming on 15th march 2025 uh, here in vizag and uh, we all love vizag vizag uh, weather its culture its food we, it's amazing uh, tourist place basically vizag we love to come here and uh, all the people dignitaries from uh, all over india they are coming so we are really uh, uh, we are looking forward for this big event because uh, uh, it's a it's such a platform where uh, the dignitaries will get recognition and uh, it will definitely uh, boost uh, for newcomers as well so i'm really happy and honored uh, to be here to get nominated and so please uh, all my media friends i would like to request please do support and we'll have a, an excellence award show on 15 march thank you